ఉంటుంది. అసలు మొక్కజొన్న పొత్తు అంటే కమ్మగా ఉండాలి, తీయగా కాదు. కమ్మ కమ్మగా, తీయ తీయగా, కమ్మగా కమ్మగా ఉండాలి, అది మొక్కజొన్న పొత్తు. మన ఏదో మార్కెట్లో ప్రతి వారం ప్రతిరోజు కాకరకాయలు మార్కెట్లోకి రావు. ఇక్కడ ఇక్కడ అడవి ఎప్పుడైతే అప్పుడే. సో ఈ తొనలు తినడం వల్ల రక్తశుద్ధి జరిగి జీర్ణ వ్యవస్థ బాగా పెరిగి జీర్ణక్రియ బాగా జరుగుద్ది. రెండు రక్తం శుద్ధి చేస్తామంట, చేసి చర్మవ్యాధులు తగ్గిస్తామంట. ఇవి అసలు కాకరకాయలు ఇవే. ఎంత పొడుగు ఉంది కాకరకాయ కాదు, అది హైబ్రిడ్. ఇది నాటు కాకరకాయ, అడవి కాకరకాయ. వీళ్ళు ఏమి కాకరకాయ తోటలు వేసుకోరు, కాకరకాయ విత్తనాలతో కాకరకాయ పండించుకోరు. ఈ సహజంగా ఈ గింజలు పడితే మొలుతుంటే కట్టవలో వాళ్ళు కాయలు రాగానే వెళ్ళి చక్కగా లేత కాయలు నచ్చినవి కోసుకుంటారు. ఇవన్నీ ఫ్రీ వీళ్ళకి. కోసుకుని కాయలు తెచ్చి కూర వండుకుంటారు. వీళ్ళు వండితే అసలు చేదే ఉండదు. వీళ్ళు వంట విధానం వేరు. మీకు ఒకసారి రెసిపీ చూపిస్తాను నేను తర్వాత. ఈ కాకరకాయ కూర అంటే మరి చేదు అప్పుడప్పుడు తినాలి కాబట్టి కాకరకాయ కూర ఉంటుంది. అంటే చేదు తింటే ఏమవుతుందంటే లివరు ఫంక్షన్ బాగుంటుంది. కాకరకాయ కూర తినడం వల్ల లివర్ ఫంక్షన్ బాగుంటుంది. రెండు, నర్వస్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుద్ది. డయాబెటిక్ వాళ్ళు అలాంటి వాళ్ళు, లేకపోతే నరాల బలహీనత ఉన్న వాళ్ళు, ముఖ్యంగా డయాబెటిక్ వాళ్ళు ఎప్పుడైనా నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, ఎందుకంటే ప్రతిరోజు నెల ప్రతిరోజు మనకి కాకరకాయలు దొరుకుంటే ఇక్కడ దొరకవు. మన ఏదో మార్కెట్లో ప్రతి వారం ప్రతిరోజు కాకరకాయలు మార్కెట్లోకి రావు. ఇక్కడ ఇక్కడ అడవి ఎప్పుడైతే అప్పుడే. అందుకేంటంటే వీళ్ళు ఈ సంవత్సరంలో ఈ సీజన్లో ఉంటాయి, ఆ సీజన్లో ఒకసారి రెండుసార్లు తింటారు అనమాట. అలా మనం కూడా సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు ఈ కాకరకాయలు తిన్నాం అనుకోండి, మనం కావాలన్నాం అనుకోండి, అప్పుడు వీళ్ళు కోసి మనకి ఇస్తారు. వాళ్ళకి మనం ఎంతో కొంత ఇస్తే వాళ్ళకి ఉపాధి కలుగుద్ది. అలా ఏంటంటే ఇవన్నీ చెప్పడం ఎందుకంటే వీటి విలువ తెలిస్తే మనకు కావాలంట, కావాలన్నప్పుడు వీళ్ళు మనకు అందిస్తారు. సో వాళ్ళకి ఉపాధి, మనకి ఆరోగ్యం, అదనమాట ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో. సో మళ్ళీ ప్రకృతిలో ఇవన్నీ ఉంటాయి. తర్వాత వీటిని వీళ్ళు కూడా ఇంకా పెంచి డెవలప్ చేస్తారు. ఈ మొక్కజొన్న పొత్తులు ఎంత దారుణం అంటే ఇప్పుడు మనకి పొత్తు మొక్కజొన్న కార్న్, స్వీట్ కార్న్ చచ్చిపోతుంది బయట. అసలు మొక్కజొన్న పొత్తు ఇది దేశవాళీ మొక్కజొన్న పొత్తు అంటే ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఇది ఆరోగ్యం. దీన్ని ఎలాగైనా కాల్చుకుని తినచ్చు, కూర వండుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చు. అది కాల్చుకుంటాం, కాల్చుకుని ఉప్పు కారం పెట్టి తింటాం. ఏదైనా సరే ఏం చేసినా అసలు నాటు మొక్కజొన్న పొత్తు ఇది. ఈ పొత్తు మంచి పౌష్టికాహారం, పిల్లలకి కానీ మనకు కానీ మంచి బలం అనమాట అండి.
ఇందులో ఫైబర్ అన్నీ ఉంటాయి చక్కగా. ఇది మనకి దేశవాళీ మొక్కజొన్న పొత్తు, నాటు మొక్కజొన్న పొత్తు. మనకి ఇది నెమ్మది నెమ్మదిగా అంతరించిపోతుంది. మన మార్కెట్లో మనకి బయట దొరకట్లేదు. నాటు మొక్కజొన్న పొత్తు దాన్ని బయటికి వెళ్తే మనకి స్వీట్ కార్న్ తప్ప ఈ పొత్తులు కనపడవు. ఒక ఎనభై శాతం స్వీట్ కార్న్ ఉంటే ఒక టెన్ ట్వంటీ పర్సెంటే మనకి నాటు పొత్తులు అక్కడక్కడ దొరుకుతున్నాయి. పోనీ ఆ పొత్తులు కూడా టేస్ట్ ఉన్నాయంటే చప్ప గడ్డిలే ఎడుతున్నాయి. అసలు ఆ పొత్తు వాసన కానీ ఆ పొత్తు రుచి కానీ లేదు. నేను పదిహేను ఏళ్ళ క్రితం తిన్నాను మొక్కజొన్న పొత్తు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి నేను వచ్చి కాల్చు తిన్నాం, అసలు ఆ మొక్కజొన్న పొత్తు అంటే అది కాలుతుంటేనే నోరు ఊరిపోయింది అనమాట. అంత బాగుంది పొత్తు. ఇది ఆరోగ్యం. అది ఊరికే తిన్నామని పేరుకే. స్వీట్ కార్న్ యాక్చువల్గా ఏంటంటే వేరే కంట్రీస్లో అది పందుల ఫామ్కి కోళ్ళ ఫామ్లకి మేత అనమాట. మేత కోసం కనిపెట్టింది అది. సో అది మనం లొట్టలేసి తినేస్తున్నాం, అది మనం లొట్టలేసి తినేస్తున్నాం స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అని. స్వీట్ కార్న్ అంత మంచిదేం కాదు, ఒక రకంగా ఇబ్బందే. రెండు ఏంటంటే ఆ స్వీట్ కార్న్ గింజలు కూడా ప్రాసెస్ అయ్యి వస్తాయి. అవి నిలవడానికి ఒక ద్రావకం వేసి అందులో సీల్ తీసి ఇస్తాడు, ఐసు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాం. అవి ఎప్పుడో విత్తనాలు, అవి మళ్ళీ నిల్వ ఉండడానికి అంతా కెమికలైజ్డ్ ఫుడ్ కెమికల్స్ అట్లా పెట్టేసి అందులో ఉంచి తీసిస్తాడు, ఉప్పు కారం ఇస్తాడు. ఏదో ఏముంటుంది, తీతీగా ఉంటుంది. అసలు మొక్కజొన్న పొత్తు అంటే కమ్మగా ఉండాలి, తీయగా కాదు. కమ్మ కమ్మగా తీతీగా కమ్మగా కమ్మగా ఉండాలి, అది మొక్కజొన్న పొత్తు. అలా ఏంటంటే మొక్కజొన్న పొత్తు తినడం వల్ల శరీరానికి మంచి బలం. ఇది ఇక్కడ ఈటికాయ, ఇది ఇటుక అంటే కమలా ఫ్యామిలీ, కమలా నారింజ ఫ్యామిలీ ఇటుకాయ. ఇంకా చిన్నకాయ కూడా ఉంటుంది. సో ఈ తొనలు తినడం వల్ల రక్తశుద్ధి జరిగి జీర్ణ వ్యవస్థ బాగా పెరిగి జీర్ణక్రియ బాగా జరుగుద్ది. రెండు రక్తాన్ని శుద్ధి చేస్తామంట, చేసి చర్మవ్యాధులు తగ్గిస్తామంట. మనం చూసారా ర్యాష్ ఇలా గీతే ఎర్రగా వచ్చేస్తుందా, అవి పోతాయన్నమాట. చలితం అంటాం, అయితే ఎలర్జీ అంటారు. అది ఆ దద్దుల్లో వచ్చేసి ఎర్రగా దురద వచ్చేస్తుంటుంది. సిటీ అనేది వేసుకుంటాం మామూలుగా అయితే. దానికి ఏంటంటే ఈ తొనలు తింటే అది ఆ చలితం అనేది పోద్ది అనమాట. పైత్యం, పైత్యపు దద్దుర్లు తగ్గిపోతాయి.